ఏమీ లేదమ్మా, ఇది నీ గది కాదు. నువ్వు లేనిదే తెరవడం ఎందుకని తాళాలు వేసేసి అట్టుపెట్టి ఉంచేసేసాను. పిచ్చుకల కోసం గూళ్ళు ఎట్టుంటాయి, ఆ చెత్త ఇదంతాను, ఇదంతా ఆ చెత్తే తీయించేస్తాను.
అర్థమైంది మావయ్య, ఈ ఇంటి పరిస్థితి బాగా అర్థమైంది. ఒకసారి పని వాళ్ళని పిలవండి. ఏం చేస్తుంటావు? స్టూపిడ్, ఏమిటది?
చెట్లు కటింగ్ అమ్మా.
నువ్వేం చేస్తావు?
మొదలై తుడుతానండి.
నువ్వు?
అంట్లు కడుగుతానండి.
నువ్వు?
కుక్కలు మేపుతానండి.
అంకుల్, ఎన్ని కుక్కలున్నాయి?
ఇప్పుడు ఎక్కడున్నాయమ్మా కుక్కలు?
అయితే వీణ్ణి మేపుతున్నారన్నమాట. నువ్వు?
ఉపసం అమ్మా.
అయితే హాస్పిటల్ పంపించండి. నువ్వేం చేస్తావు?
తరుగుతానండి.
ఎవరిని?
కూరలండి.
నువ్వు?
బజార్కి వెళ్ళి సామాన్లు తెస్తానండి.
ఐసి, కమిషన్ బాగుంటుందా? వంట చేస్తావా?
మీకెలా తెలుసండి?
కనబడుతున్నావుగా. అంకుల్, వీళ్ళందరినీ చూస్తుంటే ఉన్న దరిద్రం అంతా వీళ్ళ మొహాల్లోనే కనిపిస్తుంది. వీళ్ళు ఇలాగే ఉంటే ఈ ఇంటికి లేని దరిద్రం కూడా పట్టుకుంటుంది. నీట్ గా డిసిప్లిన్ గా లేకపోతే రేపటి నుంచి ఎవరు పనిలోకి రానక్కర్లేదు. వర్కర్స్ నీట్ గా ఉంటేనే ఈ ఇంటికి గౌరవం. I want neat and discipline workers, mind it. రేపటి నుంచి అంతా యూనిఫామ్ లో కనిపించాలి.
వీడికి కూడానా?
అందరికీ. ఆ అంకుల్, వచ్చేటప్పుడు బయట బీడీ కాలుస్తూ నిలబడ్డాడే, వాడి అకౌంట్ ఇమీడియట్ గా సెటిల్ చేసి పంపించండి.
సరేనమ్మా. దున్నపోతు ముండా కొడుక, సర్కస్ ముండా కొడుక, ఏను ముండా కొడుక, నా కాలు కనపట్లే.
కింద చూడొద్దు అన్నారు కదండి.
ఏడ్చావు నీ మోకం. ఇదిగో, ఇక ముందు ఎప్పుడు నా కాలు తొక్కరని ఒట్టి
ఒట్టు
కొట్టేమంటే నెత్తి మీద చేసి పడగొడతావురా. ఏరా వచ్చి లేపరే.
ప్రాణం పోయినా సరే అటెన్షన్ నిలబడాలి. మీరేగా చెప్పారు.
రేయ్, ఇప్పుడు కాదురా, అమ్మాయి గారు ఉన్నప్పుడు రా, అమ్మాయి గారు ఉన్నప్పుడు.
అలాగేనండి.
రండి రా, రారే రా, అలా చూస్తారేట్రా?
అంకుల్, Good good very good. Uncle ఎక్కడ? స్టూపిడ్! అడిగిన దానికి సమాధానం చెప్పరే.
మీరు ఎదురు చెప్పొద్దన్నాను కానీ సమాధానం చెప్పొద్దన్నా. ఏమిటమ్మా అలా నవ్వుతావు?
ఏమీ లేదు అంకుల్, మీరు కూడా ఏ డ్రెస్ వేసుకున్నారేమిటి?
నువ్వేగా చెప్పావు అందరూ యూనిఫామ్ లో ఉండాలి అని.
నేను చెప్పింది పని వాళ్ళకి.
అంటే నన్ను పనిలో తీసేసావా?
చచ్చా, మీరు పని వాళ్ళు ఏమిటి uncle? You are a boss. Come on, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోండి.
డ్రెస్ బాగోలేదా? అద్దంలో చూసిన బాగున్నాను నేనే అనుకున్నాను.
అంకుల్ అంకుల్ మీరెప్పుడు సూట్లోనే కనిపించాలి, ఓకే?
సూటా? నాకు సిగ్గమ్మా.
నో అంకుల్, నాతో మీటింగ్కి రావాలన్నా కాన్ఫరెన్స్కి రావాలన్నా సూట్లోనేగా రావాలి.
మీ బావ వస్తారు కదమ్మా.
వచ్చినా సరే మీరు రావాలి.
సరే,
ఆ అంకుల్, బావేడి
నువ్వు ఊరు నుంచి వచ్చావు కదా, నీకు మంచి డైమండ్ నెక్లెస్ కొనుక్కోద్దామని బజార్కి వెళ్ళాడు.
నెక్లెస్? సిల్లి, ఏ నాకు పెట్టుకోవడానికి లేవనా? It's mad. Uncle, బావస్తే చెప్పండి ఇంకెప్పుడు ఇటువంటి వాటికి డబ్బు వేస్ట్ చెయ్యొద్దని.
వేస్టా?
ఎస్ అంకుల్, నాకు నచ్చిన డైమండ్ సెట్ కొనాలంటే ఎంత అవుతుంది? Minimum five lakhs. ఆ ఐదు లక్షలు చేతిలో ఉంటే గవర్నమెంట్ దగ్గర అప్పు తీసుకుని కోటి రూపాయల బిజినెస్ చేయొచ్చు. వ్యాపారస్తులు ఎప్పుడూ డైమండ్స్ కొని ఇంట్లో దాచుకోరు అంకుల్. వ్యాపారంలో రూపాయిని రూపాయి పెంచడానికి ఉపయోగించాలి గాని రూపాయిని దాచుకోకూడదు అంకుల్. That's wise business.
ఇంత బిజినెస్ ఎప్పుడు నేర్చుకున్నావమ్మా?
<laughs> అందుకే కదా అంకుల్ డాడీ నన్ను ఫోన్ పంపించి చదివించారు. ఆ it's okay, మీరు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోండి. నిలబడడం తప్ప వేరే పని లేదా మీకు? వేరే పనులు చూడండి. రండమ్మా,
కూర్చోండి.
నమస్కారం, కూర్చోండి. వెల్, ఏమిటి ఇలా వచ్చారు?
ఏం లేదండి, మేమంతా కలిసి అనాథ మహిళలకు ఒక ఆశ్రయం ఏర్పాటు చేశాం.
అంటే
అంటే ఏముందండి, భర్తను విడిచిపెట్టిన భార్యలకు, భర్తే వదిలిపెట్టేసిన భార్యలకు,
విడాకుల కేసు కోర్టులో ఉండి కూడా తేలని వారికి,
బలవంతంగా వ్యభిచార వృత్తుల్లోకి లాగబడిన వారికి, పెళ్లి కాకుండానే తల్లులుగా మారిన వాళ్ళకి,
తల్లే ఇంకా పెళ్లి పొజిషన్ తెలియని వారికి,
వీరందరికీ ఒక నీడ కల్పించాలని
ఈ ఆశ్రయం ప్రారంభించాం. మీలాంటి వాళ్ళు పోషకులుగా ఉంటే మా సంస్థ కలకాలం నిలుస్తుంది.
అంటే మీరు చెప్పిన వాళ్ళు కలకాలం అలాగే ఉండాలనా?
కాదనుకోండి, వీళ్ళు పోతే ఇంకొకడు వస్తారేమోనని.
I see.
నేను నిన్ననే వచ్చాను, తర్వాత కలవండి.
మీరు మళ్ళీ రమ్మంటే మా చాలా కష్టం అండి.
ఏ
ఏమంటే మేము చాలా బిజీ అండి. ఉదయం ఆరింటికి ఇంట్లో నుంచి బయటపడతాం, మళ్ళా మేము ఇంటికి వెళ్ళేటప్పటికి రాత్రి పది పన్నెండు అవుతుంది. ఇలా వెళ్ళినింటికి రెండు సార్లు వెళ్ళామనుకోండి, పగలు రాత్రి మాకు ఇదే పని అవుతుంది.
ఐసి, ఉదయం ఆరు గంటలకు ఇల్లు విడిచిపెడతారన్నమాట.
ఏ
తిరిగి రాత్రి పన్నెండు గంటలకు చేరతారు.
ఏ ఏం చేయని చెప్పండి, ఎన్నో అనాథ కుటుంబాలు మా మీద ఆధారపడి ఉన్నాయి.
గుడ్. మరి మీ కుటుంబాలు ఎవరి మీద ఆధారపడి ఉన్నాయి? అనాథల మీద?
నోనో, మా కుటుంబాలకేమండి.
మీకేం పెళ్లి పెడాకులు కాలేదా?
ఎందుకు కాలేదు? మా పాటికి మేము వచ్చేస్తాం, మా భర్తల పాటికి వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు.
పిల్లల్ని ఆయా చూసుకుంటుంది, వంట పని ఇంటి పని కుక్కు పని మనుషులు చూసుకుంటారు. మాకేం పెద్దగా పనులుండవు.
ఫాదర్, పెళ్లి గురించి ఏం చేశావు?
చేసుకుందామనే ఉందిరా. ఈ వయసులో పిల్లని ఎవరిస్తారా అని ఆలోచిస్తున్నాను.
చిచి, నీ పెళ్లి గురించి కాదు, నా పెళ్లి గురించి.
నీకు మాత్రం ఎవరిస్తారా
అదేమిటి ఫాదర్, సీత ఫార్మ్ నుంచి రాగానే సీతకు నాకు పెళ్లి చేస్తానావుగా?
అన్నాను. ఇప్పుడు ఆ మాట కదపడానికే భయంగా ఉంది నాకు.
భయం ఎందుకు? నీ చేతిలో పెళ్లి కొడుకున్నాడు, ధైర్యంగా అడుగు. అదిగో అదిగో వస్తుంది.
వస్తుందా?
లే లే, వెళ్ళాడు, వెళ్ళు, ధైర్యం.
ఏమమ్మా ఆనందంగా ఉన్నట్టున్నావు? ఆనందంగా ఉన్నప్పుడే అన్ని విషయాలు అడిగేయాలంటారు. అడిగేనా?
అడగండి అంకుల్.
రవిలేడు.
మొన్న పనిలో తీసేసిన కుర్రాడు.
చిచి చిచి అబ్బాయి వాడి మాట కదమ్మా, నీ బావ నా కొడుకు.
ఓ,
మరి వాడు పెళ్లిడికి వచ్చేసాడు. మరి
ఇప్పుడు రావడం ఏంటి అంకుల్? నేను ఫారెన్ వెళ్ళక ముందే వచ్చాడు.
వచ్చాడు, నువ్వు వచ్చాక మరీ పెళ్లిడికి వచ్చేసాడు. ఆ మరి నీతో ఒక ముక్క చెప్పి అన్ని ఏర్పాట్లు పూర్తి చేద్దామని.
అలాగే.
Thanks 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 thanks.
okay.
ఇంత త్వర ఇంత త్వరగా ఒప్పేసుకుంటుందని అనుకోలేదురా. అమ్మా, నీ జాతకం, ఈ వేదో జాతకం, రెండు జాతకాలు కలిపి పంతులు గారి దగ్గర తీసుకెళ్తాను.
ఎందుకు?
వాళ్ళు మీ తారాబలాలు చూసి ముహూర్తాలు పెడతారు.
వాట్? పెళ్ళి ఎవరికి?
ఎస్
ఎవరికి? నాన్ సెన్స్. ఎవరు చెప్పారు?
ఇప్పుడే ఎస్అన్నావుగా,
నేను చెప్పింది బావకి, నాకు కాదు, నాతో కాదు. మీకు నచ్చిన సంబంధం చూడండి, ఎంత ఖర్చైనా ఇస్తాను.
మరి నీ పెళ్ళి
నాకు నచ్చిన వాడితో జరుగుతుంది.
అంటే వీడు
నచ్చలేదు అని వేరే చెప్పాలా ఫాదర్? ఫాదర్, అసలు నీకు బుద్ధి లేదు ఫాదర్. నేనేమన్నాను? సీతను పెళ్లి చేసుకోవడానికి తగను అన్నాను. అంటే నువ్వేమన్నావు? తగుతావు అన్నావు. అంటే నేనేమన్నాను? ఒకవేళ సీతే నన్ను పెళ్లి చేసుకుంటానంటే నేనే సీత దగ్గరికి వెళ్ళి, సీత నీ స్టేటస్కి నేను తగను అంటాను అన్నాను. అంటే నువ్వేమన్నావు? తగుతావు అన్నావు. తప్ప సీత, ఒకవేళ ఆయనకి చెయ్యాలని ఉందేమో గానీ నాకు మాత్రం లేదు. I'm sorry. ఆయన నీ మనసు తెలుసుకోకుండా నిన్ను బాధ పెట్టారు, క్షోభ పెట్టారు. I'm so sorry. ఆయన తరఫున నేను క్షమాపణ కోరుకుంటున్నాను.
ఓకే బావా, that's all right. వెళ్ళి పని చూసుకో.
ఏరా, ఆ పిల్లలతో నన్ను ఎదవం చేద్దామనా?
కాదు ఫాదర్, ఆ పిల్ల ముందు నేను వెధవను కావడం ఇష్టం లేక.
నన్ను ఎదవం చేస్తావా?
వెళ్ళి పని చూసుకో.